మనందరం జపమాల పట్టుకుని నూట ఎనిమిది సార్లు మంత్రం జపిస్తాం. కానీ ఒకసారి ఆలోచించారా? వంద కాదు, వెయ్యి కాదు, ఎందుకు నూట ఎనిమిది మాత్రమే? ఇది కేవలం విశ్వాసమా? ఈరోజు నూట ఎనిమిది సంఖ్య వెనుక ఉన్న అసలు రహస్యం తెలుసుకుందాం. వేదాల్లో చెబుతున్నది ఏమిటంటే నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి, నూట ఎనిమిది దివ్య దేశాలు ఉన్నాయి, నూట ఎనిమిది సార్లు నామస్మరణ చేయమంటారు. ఎందుకో తెలుసుకుందాం. ఒకటి అంటే పరమాత్మ, సున్నా అంటే శూన్యం, ఎనిమిది అంటే అనంతం. అంటే నూట ఎనిమిది అనేది పరమాత్మ నుండి శూన్యం దాటి అనంతంలో కలిసిపోవటం. ఇది ఒక సృష్టి చక్రం. శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే భూమి నుండి సూర్యుని దూరం సూర్యుడి నుండి పరిమాణం కంటే సుమారు నూట ఎనిమిది రెట్లు ఎక్కువగా ఉంటుంది. అలాగే భూమి నుండి చంద్రుని దూరం చంద్రుడి పరిమాణం కంటే సుమారు నూట ఎనిమిది రెట్లు ఎక్కువ. ఇది అలా అనుకోకుండా జరిగిందా? పురాతన ఋషులు టెలిస్కోప్ లేకుండా ఈ లెక్క ఎలా కనుగొన్నారు? వారు ప్రకృతిని గమనించారు, ధ్యానం చేశారు, బ్రహ్మాండ గణితం అర్థం చేసుకున్నారు. మన శరీరంలో నూట ఎనిమిది ముఖ్యమైన మర్మ పాయింట్లు ఉన్నాయి. మన హృదయం నుండి నూట ఎనిమిది ప్రధాన నాడులు బయటకు వెళ్తాయి. మనం నూట ఎనిమిది సార్లు మంత్రం జపిస్తే ఈ శక్తి కేంద్రాలు స్పందిస్తాయి. అందుకే జపం చేసిన తరువాత మనసుకు ఒక శాంతి అనిపిస్తుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏనండి, మనం ఒక మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ జపిస్తే ఆ శబ్దం మన మెదడుపై ప్రభావం చూపుతుంది. ఒకే శబ్దాన్ని పునరావృతం చేస్తూ ఉంటే మన ఆలోచనలు నెమ్మదిస్తాయి. నూట ఎనిమిది సార్లు జపం చేయడానికి సుమారు పన్నెండు నుండి పదిహేను నిమిషాలు పడుతుంది. ఈ పన్నెండు నిమిషాల పాటు మన మనసు ఒకే విషయంపై నిలిచిపోతే మెదడు ప్రశాంతత స్థితిలోకి వెళ్తుంది. దాన్ని శాంత స్థితి అంటారు. ఈ స్థితిలో ఒత్తిడి తగ్గుతుంది, హృదయ స్పందన సద్దుమణుగుతుంది, ఆలోచనలు స్పష్టంగా మారతాయి. అందుకే నూట ఎనిమిది సార్లు జపం చేసిన తరువాత మనసుకు హాయిగా అనిపిస్తుంది.
అసలు నూట ఎనిమిది అనేది కేవలం ఒక సంఖ్య కాదు. ఒకటి అంటే నేను, సున్నా అంటే నా అహంకారం, ఎనిమిది అంటే అనంతమైన చైతన్యం. నూట ఎనిమిది సార్లు జపం అంటే నా అహంకారాన్ని నెమ్మదిగా తగ్గించడం, అనంతంతో కలిసిపోవటం. అదే అసలు భక్తి. ఇక మీదట జపమాల చేతిలోకి తీసుకున్నప్పుడు నూట ఎనిమిది అంటే ఏమిటో గుర్తుంచుకోండి. అది ఒక సంఖ్య కాదు, అది బ్రహ్మాండంతో మన బంధం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి దివ్య రహస్యాల కోసం దివ్యతత్వం భక్తిరసం ఛానల్ Subscribe చేసుకోండి. ధన్యవాదాలు.